హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో పుట్టినరోజు, పెళ్లి రోజు, ఈవెంట్ ఏదైనా సరే మనం మొదట నోరు తీపి చేసుకునేది సేమియా పాయసంతోనే. సో అలాంటి సేమియా పాయసం చాలా హెల్తీగా, టేస్టీగాను, డ్రై ఫ్రూట్స్ని నూనెలోని నేతిలోని వేయించకుండానే ఆరోగ్యంగా మన ఎముకలకి బలాన్ని ఇచ్చే విధంగాను, 35 దాటిన వాళ్ళందరికీ మోకాళ్ళ నొప్పులు తగ్గించే విధంగాను ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి, అలాగే గ్యాస్ ఆఫ్ చేసిన ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత కూడా సేమ్ క్రీమీ టెక్స్చర్ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో దానికోసం నేను ఒక గ్లాస్ సేమియాల్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. అంటే ఒక పావు కిలో సేమియాలు ఉంటాయి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెయ్యిని వేయకుండా ఇలా జస్ట్ సేమియాల్ని మాత్రమే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. సో లోతుగా ఉండే గిన్నెని తీసుకుని ఒక 3.5 గ్లాసుల వాటర్ని పాలను వేయండి. అంటే ఏ గ్లాస్తో సేమియాలను తీసుకున్నామో అదే గ్లాస్తో 3.5 గ్లాసుల పాలు, అలాగే ఒక 4.5 గ్లాసుల వాటర్ వేసుకోండి. ఈ మెజర్మెంట్ అయితేనే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి సేమియా పలుకులా ఉంటుంది, అలాగే క్రీమీ టెక్స్చర్లో ఉంటుంది. సో సగ్గుబియ్యం అయితే 2 స్పూన్స్ వేసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఒక్క ఉడుకు ఉడకనివ్చాలండి, కంప్లీట్గా సగ్గుబియ్యం ఉడికిపోకూడదు. ఇలా సగ్గుబియ్యం ఒక హాఫ్ ఉడికిన తర్వాత సేమియాలను యాడ్ చేసేసుకోండి. సేమియాలను యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క కలుపు కలిపి మీరు గరిటెను పక్కన పెట్టేయండి. అలా కలుపుతూ ఉన్నా సరే మనకి ఇబ్బంది అవుతుంది. సో చూసారు కదండి, సేమియా ఒక హాఫ్ క్వాంటిటీయే ఉడికింది, సగ్గుబియ్యం కూడా ఒక హాఫ్ క్వాంటిటీయే ఉడికింది. ఇలాంటి టైంలో ఒక్కసారి మీరు పలుకును పట్టుకుని గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే విడుస్తుంది, సేమియా 2 కింద డివైడ్ అవుతుంది అంటే అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన ఒక 5 నిమిషాలు లేదంటే 6 నిమిషాల తర్వాత అప్పుడు ఒక్క గ్లాస్ బెల్లాన్ని వేసుకోండి. బెల్లంతో సేమియా పాయసం ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి చక్కని రక్తపుష్టి కూడా కలుగుతుందండి. సో ఈ విధంగా గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుని నెయ్యి వేయకుండా బాదం పలుకుల్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. సో బాదం కాస్త వేగిన తర్వాత జీడిపప్పు అలాగే పిస్తా పప్పులను వేసేసి వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి కాజు అలాగే పిస్తా ఫ్రై అయిపోతాయండి. సో ఎండి ద్రాక్ష పళ్ళు అలాగే కిస్మిస్ని సీడ్స్ తీసేసి కాస్త తీపి దిగేలాగైతే కచ్చాబచ్చాగా మ్యాష్ చేసేసి వేసేసుకోండి. ఈ ప్లేస్లో ఖర్జూర పండును వేసుకున్నా పర్వాలేదు. సో గ్యాస్ ఆఫ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సన్నగా ముక్కలు చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని బాదం, పిస్తా, కాజులను చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఆవు నెయ్యి, మనం దీపారాధనకు మాత్రమే యూజ్ చేసేటటువంటి ఆవు నెయ్యి మనకి మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, నడుముకు బలాన్ని ఇస్తుంది. 35 తర్వాత వచ్చేటటువంటి చాలా వరకు కామన్ health ఇష్యూస్ అన్నింటినీ కూడా ఈ ఆవు నెయ్యి తగ్గించడంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి. సో డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక 6 నుంచి 8 స్పూన్ల వరకు అయితే ఆవు నెయ్యిని వేసుకోండి. ఆవు నెయ్యి లేకపోతే ఇంకా ఆప్షన్ లేదండి, మనకి నార్మల్గా ఎప్పుడు యూజ్ చేసే నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, నేతిలో ఎక్కడా వేయించకుండానే చాలా క్రీమీ టెక్స్చర్లో ఎంత బాగా ఇది వచ్చిందో. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసిన ఒక 1.5 అవర్ తర్వాత అయితే మీకు టెక్స్చర్ వచ్చింది చూసారా. ఇది రెడీ టు డ్రింక్ అన్నట్టుగా ఉంటుంది. అంటే మనకి నోరు కాలదు, అలాగే మనం నోట్లో వేసుకున్నప్పుడు ఒక మధురమైన రుచితో చాలా అద్భుతంగా అయితే ఈ సేమియా పాయసం ఉంటుందండి. ఎప్పుడు సేమియా పాయసం ప్రిపేర్ చేసుకున్నా సరే కాస్త ఈ మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకుని, ఈ హెల్త్ టిప్స్ గుర్తుపెట్టుకుని కనుక మనం సేమియా పాయసం ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఆరోగ్యంగానూ ఉండొచ్చు. 35 ప్లస్లో వచ్చేటటువంటి చిన్న చిన్న హెల్త్ కాంప్లికేషన్స్ అన్నీ పోగొట్టుకోవచ్చు. సో చూసారు కదండి, నోరు తీపి చేసుకునే ఐటెం కూడా మనకి ఎంత హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అందిస్తున్నటువంటి మన ఈ Home Entertainment for health అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి thank you so much. Please prepare this beautiful semiya payasam.